అక్టోబర్ 18న బీసీ జాక్ ఇచ్చిన రాష్ట్ర బంద్ రోజున జూబ్లీ బస్టాండ్ ఎదుట బంద్కు సారథ్యం వహిస్తూ ఇచ్చిన విజిఆర్ నారగోని అద్భుత ప్రసంగం.
చరిత్రాత్మకమైనటువంటి బంద్ జరుగుతుంది. ఎక్కడికక్కడే మొత్తం ఏంటి అంటే రాష్ట్రం అంతా కూడా స్తంభించిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రం వస్తే అన్ని వర్గాలకు అన్ని కులాలకు సమానమైనటువంటి న్యాయం జరుగుతుంది అని మనం అనుకున్నాం. కానీ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా మరి స్థానిక సంస్థల రిజర్వేషన్లలో 42% రిజర్వేషన్ ఇవ్వడానికి ఇవాళ అనేక రకాలైనటువంటి అడ్డంకులు వస్తున్నాయి. మన బీసీ కులాల్లో 135 కులాలు ఉంటే మరి నాయి బ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, సంచార కులాలు కనీసం సర్పంచ్ కూడా ఎన్నికయ్యే అవకాశం లేకుండా పోయింది. ఎంపీటీసీ మెంబర్ కూడా కానటువంటి పరిస్థితి కొనసాగుతుంది. చివరికి మన కులాల నుండి ఒక సర్పంచ్ అవుదాము అంటే, ఎంపీటీసీ అంటే, జెడ్పీటీసీ మెంబర్ అవుదాము అంటే దాన్ని కూడా కానీయకుండా అడ్డుపడుతున్నటువంటి శక్తులు ఈ రాష్ట్రంలో విధంగా అన్ని వ్యవస్థలు బీసీ సమాజానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక బీసీ సమాజమే అణచివేత గురవుతుంది. బీసీలే రాజకీయ బానిసత్వంలో ఉన్నాం, కుల వృత్తులు చేసుకుంటున్నాం, గడ్డాలు చేస్తున్నాం, బట్టలు ఉతుకుతున్నాం, కళ్ళు గీస్తున్నాం, చేపలు పడుతున్నాం. మనమంతా కూడా కుల వృత్తులలోనే ఉన్నాం. కానీ ఇతర కులాలు ముఖ్యమంత్రులు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, బ్యూరోక్రట్స్ లో ఐఏఎస్, ఐపీఎస్ అవుతున్నారు, కాంట్రాక్టర్లు అవుతున్నారు. మరి మనం ఎంతకాలం బానిసలుగా ఉండాలి? ఎంతకాలం మనం కుల వృత్తులు చేయాలి? మనం ఓటేయడానికే పుట్టామా? జెండాలు మోయడానికే పుట్టామా? ఈ పార్టీలను గెలిపించడానికే పుట్టామా? మనం బీసీలు ఈ రాష్ట్రంలో ముదిరాజులు మొత్తం ఏంటి అంటే బీసీలలోనే 9% ఉన్నటువంటి ముదిరాజు కులం ఎక్కువ జనాభా కలిగినటువంటి కులం. యాదవ, గౌడ, పద్మశాలి, అదేవిధంగా అనేక బీసీ కులాలు, నాయ బ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, వడ్డెర, వడ్రంగి, అనేక కులాలు విస్తారంగా ఉన్నటువంటి కులాలు. కానీ ఈ రాష్ట్రానికి ఒక్కసారి కూడా అసెంబ్లీలోకి అడుగుపెట్టినటువంటి పరిస్థితి లేదు, మంత్రివర్గంలో అడుగుపెట్టినటువంటి పరిస్థితి లేదు. అసెంబ్లీ తలుపులు మన కులాలకు మూసివేయబడ్డాయి. అదేవిధంగా ఏంటి అంటే ఎక్కడ చూసినా ఒకటే వర్గం, ఒకటే కులం ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే మనమంతా ప్రేక్షకులుగా ఉండాల్సిందేనా? మనల్ని అమాయకులం కాబట్టి, నోరు లేని మూగ జీవాలం కాబట్టి అన్ని వర్గాలు, అన్ని పార్టీలు మొత్తం ఏంటి అంటే ఈ రాష్ట్రంలో మనల్ని మోసం చేయడానికే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇక తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం తర్వాత ఇప్పుడు బీసీ ఉద్యమమే మన ఏజెండానే మిగిలింది. భవిష్యత్తులో మన వర్గాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే విధంగా తయారు చేయాలనే లక్ష్యంతో మరి బీసీ జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. 9వ తేదీన ఎప్పుడైతే హైకోర్టు స్టే రావడం జరిగిందో ఈ వ్యవస్థల మీద మనకు నమ్మకం పోయింది. ఇక ఈ యుద్ధాన్ని ఢిల్లీలోకి తీసుకొని వెళ్ళాలి. పార్లమెంటులో రాజ్యాంగ సవరణ జరగడం ద్వారానే మనకేంటి అంటే మన హక్కులు సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి బీసీ సమాజం మేలుకొనాలి. మన కాళ్ళ మీద మనం నిలబడతాం. ఇతరుల మీద ఆధారపడి విజ్ఞప్తి చేస్తే, యాచిస్తే మనకు ఎవరికి ఇవ్వడానికి సిద్ధంగా లేరు. 79 సంవత్సరాలు అయింది. 79 సంవత్సరాల తర్వాత కూడా నాయ బ్రాహ్మణులు ఎవరన్నా ఎమ్మెల్యేలుగా ఉన్నారు అని అంటే వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి. కుమారుల నుంచి ఎవరన్నా ఎమ్మెల్యే ఉన్నారు అని అంటే వెతుక్కుంటే ఎక్కడ కనిపించడం లేదు. ముదిరాజులు ఎవరన్నా ముఖ్యమంత్రులు అయ్యారు అని అంటే ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి. కొండా లక్ష్మణ్ బాపూజీ, అదేవిధంగా ఏంటంటే కృష్ణస్వామి ముదిరాజ్, అనేక మంది గతంలో మన పితామహులు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో త్యాగం చేసినటువంటి కులాలు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా బీసీ జేఏసీల కింద మొత్తం వంట వార్పు చేసి ఈ పార్టీలను గెలిపిస్తే మనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. మంత్రి పదవులు మంచి పదవులు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. కాంట్రాక్టులు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. అంత మోసమే. కాబట్టి ఇప్పుడు మనం జాగృతం కావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అందుకనే బీసీ జేఏసీని ఆర్ కృష్ణన్న గారిని చైర్మన్ గా, నేను వైస్ చైర్మన్ గా మొత్తం ఏంటి అని అంటే అన్ని జిల్లాల్లో కన్వీనర్లుగా నియమించడం ద్వారా ఇవాళ ఈ రాష్ట్ర బంద్కు ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర బంద్ వల్లనే ఈ పార్టీలన్నీ కూడా కన్ను తెరుస్తాయి, కేంద్రం కూడా కన్ను తెరవడానికి అవకాశం ఉంది. మౌనంగా ఉంటే మన సమస్యలు పరిష్కారం కావు. మనం కూడా గర్జించాలి. మొత్తం మనకు రావాల్సిన వాటా గురించే మనం పోరాటం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మనం ధర్మం కోసం పోరాటం చేస్తున్నాం. ఇతరుల నోటి కాడి కూడును మనం తీసుకొని తినడానికి కాదు, మన వాటా మనకు రావాలి. ఈ మొత్తం ఏంటంటే అన్ని వర్గాలకు కూడా వాటా రావాలనే బలమైన సిద్ధాంతంతో పోరాటం చేస్తున్నాం. ఈ ఉద్యమానికి బీజేపీ, అదేవిధంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, అదేవిధంగా సిపిఐ, సిపిఎం, మావోయిస్టులు, జనశక్తి, వీరన్న గ్రూపు, అన్ని గ్రూపులు కూడా దీంట్లో మమేకమై ఒక కొత్త విప్లవమే రాబోతుంది. ఈ ఐక్యత బీసీల సమస్యల గురించి పోరాటం చేసినా భవిష్యత్తులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కలిసి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే విధంగా మనం ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. ఎంతసేపు ఇతరులను గెలిపించడానికే పుట్టామా, వాళ్ళని ముఖ్యమంత్రులు చేయడానికే పుట్టామా, మనం కాయకష్టం చేయడానికే పుట్టామా? కాబట్టి ఇప్పుడు మారాలి. మనం మారి ఈ రాష్ట్రంలో ఒక మౌలికమైనటువంటి మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ, శంకర్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమాల్లో ఉన్నటువంటి వ్యక్తి, మరి వారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై భీమ్, జై భీమ్. పెద్దలు గౌరవనీయులు.